ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ పోవడం వల్ల మనకి వీధి వీధికి ఒక ఫర్టిలిటీ క్లినిక్ కూడా వచ్చేసిందండి. కానీ ఎవరు ఎథికల్గా చేస్తున్నారు, ఎథికల్గా చేస్తున్నారు అంటేను వాళ్ళు అన్నీ చూసుకుని కరెక్ట్గా చేస్తున్నారా లేదా అన్నది మనం చూడాలండి. అలా కాకుండా వీళ్ళకి చెప్పకుండా, ఎవరిది లోపమో చెప్పకుండా నీకు తప్పకుండా పిల్లలు పుడతారు అని చెప్పడానికి అవకాశం లేదు. ఎందుకంటే మనము టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఐవీఎఫ్ అంటాం, ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ఈటీలో కూడాను నలభై నుంచి యాభై శాతం వరకే మనకి success rate, take home baby rate అంటామండి. ఈ టేక్ హోమ్ బేబీ రేట్ అంటేను బిడ్డ తొమ్మిది నెలలు అయినాక పుట్టి ఇంటికి తీసుకెళ్ళడం అనమాట. ఈ టేక్ హోమ్ బేబీ రేటు చాలా మంచి చోట్ల కూడా యాభై శాతం వరకే మనకి జరుగుతుంది. అది కూడా మూడు సార్లు ప్రయత్నించినాక. దీనికి గుడ్డు సరిగ్గా ఉండాలి, అలాగే వీర్యంలో కణాలు సరిగ్గా ఉండాలి. ఈ రెండు సరిగ్గా లేకపోతే కనుక ఆ ప్రక్రియ కూడా సరిగ్గా.